Hi friends, welcome back to our channel. Bollywood నటి మాధురి దీక్షిత్ తాజాగా కొత్త కారు కొన్నారు. ఇది మామూలు కారు కాదు, ధర ఎంతో తెలిస్తే అవాక్ అవుతారు. అలాగే దీని ఫీచర్లు కూడా మతి పోగొట్టేలా ఉన్నాయి. అందువల్ల మనం ఇప్పుడు ఆమె కొన్న కారు గురించి ఒకసారి తెలుసుకుందాం. మాధురి దీక్షిత్ కొన్న కారు పోర్టే కంపెనీకి చెందింది. దీని పేరు Porsche nine double one Turbo S. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన కార్లలో ఇది కూడా ఒకటి. ఈ కారు కేవలం రెండు పాయింట్ ఏడు సెకండ్లలో ఈ కారు సున్నా నుంచి వంద కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. స్పోర్ట్స్ క్రోనో ప్యాకేజ్ ఇందులో ఉంటుంది. ఈ కారు టాప్ స్పీడ్ గంటకు మూడు వందల ముప్పై కిలోమీటర్లు. ఈ car power four seventy eight K W, six fifty P S. ఈ కారు హండ్రెడ్ కిలోమీటర్స్ కు పన్నెండు లీటర్ల మేర ఫ్యూయల్ ను ఉపయోగించుకుంటుంది. అంటే ఈ కారు లీటర్కు తొమ్మిది కిలోమీటర్ల మేర మైలేజ్ అందిస్తుంది. ఈ కారు పది కలర్ ఆప్షన్లలో లభిస్తుంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ రూపంలో లభిస్తుంది. ఈ కారులో మూడు వేల ఏడు వందల నలభై ఐదు సీసీ ఆరు cylinder flat four valve cylinder engine ఉంటుంది. In turbo flat six engine petrol variant రూపంలో లభిస్తుంది. ఒకసారి ఫుల్ ట్యాంక్ చేస్తే ఆరు వందల కిలోమీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఇందులో ఎయిట్ గేర్స్ ఉంటాయి. Pedal shift sport mode retake pedal shift sport mode transmission ఉంటుంది. బిఎస్ సిక్స్ నిబంధనలకు అనువుగా ఉంటుంది. ఈ కారు పొడవు నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు ఎంఎం, కారు వెడల్పు పంతొమ్మిది వందల ఎంఎం, దీని ఎత్తు నూట మూడు ఎంఎం, వీల్ బేస్ రెండు వేల నాలుగు వందల యాభై ఎంఎం, ముందు భాగంలో kerb weight sixteen forty kgs, MacPherson spring strut suspension ఉంటుంది. వెనుక భాగంలో మల్టీ లింక్ రియర్ సస్పెన్షన్ ఉంటుంది. Ventilated disc front brake type ఉంటుంది. వెనుక భాగంలో వెంటిలేటెడ్ డిస్క్ బ్రేక్స్ ఉంటాయి. మినిమం టర్నింగ్ రేడియస్ ఐదు పాయింట్ ఆరు మీటర్లు. Steering type power assisted wheels, alloy wheels. Front tyres two forty five by thirty five R twenty, rear tyres three rear tyres three naught five by thirty R twenty one. Over speed warning ఉంటుంది. ఎయిటీ కిలోమీటర్ స్పీడ్ కు ఒక బీప్ వస్తుంది. అదే వన్ ట్వంటీ కిలోమీటర్లు దాటితే బీప్ వస్తూనే ఉంటుంది. Lane departure warning, emergency brake light flashing, puncture repair kit, forward collision warning, automatic emergency braking, high beam assist, blind spot detection వంటి ఫీచర్లు ఉన్నాయి. ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Tyre pressure monitoring system, child seat anchor point, seat belt warning, anti lock braking system, electronic braking system, brake assist, electronic stability program, hill hold control, central locking, engine immobilizer, speed sensing door lock వంటి ఫీచర్లు కూడా ఉంటాయి.